నెల్లూరు జిల్లాలో భారతీయ జనతా పార్టీ పరిస్థితి రానున్న శాసనసభ ఎన్నికల్లో అగమ్య గోచరమైంది. పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధంగా తొలిసారిగా జిల్లాలో పోటీకి దూరంగా ఉండిపోవడం గమనార్హం. 1978లో వెంకయ్య నాయుడు జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించగా, 83లో బీజేపీ గుర్తు మీద తొలిసారిగా ఉదయగిరి నుంచి విజయ పతాకాన్ని ఎగరవేశారు. ఆ తర్వాత జరిగిన ఆత్మకూరు ఉప ఎన్నికల్లో ఆయన పోటీ చేసి ఓటమి పాలు కాగా, 89 నుంచి 2019 ఎన్నికల వరకు బీజేపీ శాసనసభ ఎన్నికల్లో పోటీ చేస్తూనే వచ్చింది. ఇటీవల ఆత్మకూరు ఎన్నికల్లో కూడా గౌతమ్ రెడ్డి సింపతి ప్రభావంలో పోటీ వద్దని సూచనలు ఇచ్చినా ఆర్భాటంగా పోటీకి దిగి చతికిలపడింది. ఈ నేపథ్యంలో 24 ఎన్నికల్లో జిల్లాలో పోటీ ఉంటుందని భావించిన కార్యకర్తలకు పొత్తులో భాగంగా నిరాశ మిగిలింది. కనీసం 1-2 స్థానాల్లోనైనా పొత్తులో భాగంగా అవకాశం కల్పిస్తుందని తీవ్ర స్థాయిలో ఆశ పెట్టుకున్నారు. జిల్లా నాయకత్వం కూడా పొత్తులో కుదిరితే నెల్లూరు టౌన్ టికెట్ను ఆశించాలని భావించారు. అందుకు సీనియర్ నేత సురేందర్ రెడ్డి కూడా సిద్ధమయ్యారు. కొన్ని నియోజకవర్గాల నుంచి ఎక్కడా లేని విధంగా పోటీ కోసం భారీ దరఖాస్తులు రావడం రాష్ట్ర, జాతీయ నేతలను కూడా వణికించింది. ఎన్నికల ప్యాకేజ్ భారీగా లభిస్తుందన్న ప్రచారాల నేపథ్యంలో వచ్చిన దరఖాస్తులు తుస్సుమనిపించాయి. కనీస స్థాయిలో లేని వారు కూడా ఎమ్మెల్యే టికెట్కు ముందుకు రావడం ఆ పార్టీ దుస్థితిని తెలుపుతోంది. రాష్ట్ర ఎన్నికల పరిశీలకుడు శివరాజ్ ప్రకాష్ మౌనంగా వాటిని చెత్తబుట్టపాలు చేసినట్లు విశ్వసనీయ సమాచారం. జిల్లాలో పార్టీ నుంచి పోటీ చేసేందుకు సరైన నేత ఒక్కరు కూడా ఊహకు అందకపోవడంతో రాష్ట్ర కమిటీ కూడా నెల్లూరు జిల్లా నుంచి సీటు అడిగేందుకు సాహసం చేయలేదు. అయితే చివరి సమయంలో ఉదయగిరి టికెట్ లభించని మాజీ ఎమ్మెల్యే రామారావు బీజేపీ టికెట్ మీద 2004లో ఆత్మకూరులో బొల్లినేని కృష్ణయ్య పోటీ చేసిన విధంగా పోటీ చేయాలని చేసిన ప్రయత్నం కూడా విఫలమైంది. కందుకూరు నియోజకవర్గం నుంచి కూడా ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి బీజేపీ టికెట్ ఆశిస్తున్నారనే ప్రచారం కూడా నెలకొంది. అయితే పార్టీ జిల్లా నాయకత్వం ఆ దిశగా అడుగులు వేయలేక వైఫల్యం చెందింది. అయితే నెల్లూరు జిల్లాలో పార్టీలో నెలకొన్న పరిస్థితులను లోతుగా అధ్యయనం చేసిన రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి నెల్లూరు జిల్లా నుంచి ప్రతిపాదనని పెట్టేందుకు సాహసించలేదు. ఆత్మకూరు ఉప ఎన్నికలో అభ్యర్థి ఎంపికపై చేసిన తప్పిదం డిపాజిట్ కూడా దక్కని పరిస్థితి నెలకొనడంతో సాధారణ ఎన్నికల ముందు ఆత్మకూరు ఉప ఎన్నిక పార్టీ పరిస్థితిని మరింత దిగజార్చింది. 1971లో జాతీయ నాయకుడు బంగారు లక్ష్మణ్ పార్లమెంటుకు పోటీ చేసినప్పటి నుంచి ఆ పార్టీ కేడర్ ఎన్నికల్లో తమ బ్యాలెట్ పేపర్లు చూస్తూ సంతోషించారు. తొలిసారిగా నెల్లూరు జిల్లాలో ఒక సీటు నుంచి కూడా పోటీ చేయలేకపోయిన కమలాన్ని కమ్యూనిస్టుల మాదిరి మడత పెట్టేశారని చెనుకులు వినిపిస్తున్నాయి.
గత ఎన్నికల్లో అభ్యర్థులందరినీ పెట్టిన బీజేపీ వైసీపీకి అనుకూలంగా పనిచేసిందని ప్రచారం కొనసాగింది. పొత్తులో భాగంగా ఇప్పుడు తెలుగుదేశానికి 100% సహకరించే విషయమై భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కొందరు నాయకులు సంక్షేమం కోసమే జిల్లాలో బీజేపీ మిగిలి ఉందని సామాన్య కార్యకర్తల్లో నిరాశ నెలకొంది. చిలకలూరిపేట ప్రధాని సభ కూడా క్యాడర్లో ఉత్సాహం కల్పించలేదనే భావన ఉంది. ఇటీవల నెల్లూరులో శివరాజ్ చౌహాన్ కార్యక్రమాన్ని బహిరంగ సభ అని ప్రకటించి చివరకు సాధారణ సమావేశంగా జిల్లా నేతల ఊకదంపుడు ఉపన్యాసాలతో భారతమాత జై నినాదాలతో మడత పెట్టేశారు.